ఇది కుండ, ఇది మూకటి, ఇవి రాగులు,
ఇది బాణ.
ఇది వచ్చి చల్లనీళ్ళకు ఫ్రెండ్స్. ఇది వచ్చి మూకటి మజ్జిగకు. చిన్న కుండ, దీన్ని ఏమంటారో తెలియదు. ముంత రాగులు బాణా కిందికి. ఇప్పట్లో అయితే ఈ బాణలు పెట్టుకొని నీళ్ళు తాగేలా తక్కువ ఫ్రెండ్స్. అప్పుడైతే కన్నా మేము పిల్లగా ఉన్నప్పుడు ఎక్కువ ఇవే ఫ్రెండ్స్, ఫ్రిడ్జ్లు తక్కువ. Hi friends, welcome to my channel Komera Jayasankar Telugu. Friends, మా చిన్నతనంలో అయితే ఫ్రిడ్జ్ నీళ్ళు ఉండేవి కాదు ఫ్రెండ్స్. మేము అప్పుడు ఎండలకాలం నీళ్ళు ఎలా తాగేవాళ్ళం అంటే, ఇక్కడ చూపినా కొత్త బాణ తీసుకొని, కొత్త బాణ అంటే తీసుకున్నప్పుడు మామూలుగా లోపల సేవెట్టి కడగకూడదంట ఫ్రెండ్స్. లోపల సేవెట్టి కడిగితే నీళ్ళు చల్లగా ఉండవంటున్నారు మా వాళ్ళు తాతలు. తర్వాత వచ్చి కొత్త బాణ తెచ్చుకొని దీనికి మూగటి తీసుకోవాలా, మామూలుగా అయితే యాక్చువల్గా ఇట్లాంటి తీసుకోవాలా. మా ఇంటి దగ్గర కోతులు ఎక్కువ ఫ్రెండ్స్, అవి పొగలు కొడతాయని చెప్పేసి అందులో మా లోహిత్ సినిమా ఉన్నాడు కదా ఫ్రెండ్స్, ఆయన ధర తీసుకొని కింద పడేస్తాడు. కింద పడేయడం కాదు, వాడు తగిలించుకుంటాడని చెప్పేసి మూత తేలేదు. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ చిన్న చిన్న కుండ. ఇది తిరవాత మజ్జిగ చేసుకొని ఇందులో పెట్టుకొని దీని చుట్టూ గుడ్డ కట్టి తాగుతాం. అదే ఒకటి రాగ్గంజి అని, అదే మీరు అంబలి అంటారు కదా, రాగ్గంజి తాగడానికి, రాగ్గంజి నంచుకోవడానికి. తర్వాత వచ్చేసి ఇంకా ఏదేది ఆ మజ్జిగ, తిరువాత మజ్జిగ ఇందులో మసాలా మజ్జిగ చేసి ఇందులో ఫ్రిడ్జ్లో కంటే ఇందులో పెట్టుకొని తాగితే చాలా మంచిది. అదొకటి. నైట్ సద్దన్నం మిగిలితే మజ్జిగ సద్దన్నం వేసి ఇలా మూత వేసుకొని పొద్దున్నే తినడానికి ఫ్రెండ్స్, కడుపులో చాలా చల్లగా ఉంటుందంట. అందుకోసం కనుక చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో ఎలా అనిపించిందో, ఇలాంటి మెమరీస్ మీకు ఎవరికెవరికి ఉన్నాయో కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే బాగుంది అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేయండి.
సింహం ఏం చేస్తున్నాడు?
నిద్రపోతున్నాడు.
చిట్టి సింహం కాడు. Don't disturb me, మీ పని మీరు తెచ్చుకోండి, నా నిద్ర నేను నిద్రపోతా అంటున్నాడు.
చేయి పెట్టకూడదు. అంటే బాన్లో 2 రోజులు వర్షం పడుతుంది, మళ్ళా మళ్ళీ పట్టదు వర్షం.
నేను చెప్తే నీళ్ళు పోసి చెక్ చేద్దామంటే వాళ్ళు మా కాడ చెక్ చేయకూడదు, కారితే నీకు తేపో అన్నాడు. ఒక్క రవ్వ ఎంత అంటే నీళ్ళు బాగా చల్లగా ఉంటాయి.
పర్రెగ్గింది లోహిది బాణ కొత్తగా ఉందని పద్ధతి బాణ కాడికి రాడు. ఇంకా బోల్ ఎత్తుకొని వచ్చాను, అట్ట ఇసుక ఎత్తుకొని వచ్చాను, ఇంకా ఎత్తుకొని వచ్చా.
అబ్బా
నన్ను
వచ్చినమ్మా.
ఎంత బాగా శంకరన్న?
250 అమ్మా.
250
250.
బాగా బాగా 250.
ఏం రేటు ఎక్కువయ్యాయి? బా ఏ
ఫస్ట్ ఇట్ట సెట్ అవుతుందా టబ్బులోనే నేనా? దీనికైతే కొంత పోయాల్సి వస్తుంది ఇసుక.
ఎత్తుకొచ్చాలి పోయి.
అవసరం అబ్బా.
టబ్బులోనా?
అదే మే టబ్బు కంటే
ఇది ఈతలు కాదులు తునుకుతూ ఉంటుందని బాగా
ఎడలు ఎక్కువైంది కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్ లేవు, ఏమి లేవు. ఎండల కాలం స్టార్ట్ అయితే చాలు. ఒకటి గుడ్డ లేకపోతే పెద్ద గుడ్డ
తడిగుడనా?
రాదు. అన్నీ మిక్సింగ్ చేస్తే పై పైన చీమలు తినకుండా
నిన్న మూలిగితే నీళ్ళు చల్లగా ఉంటాయేమో.
వణుకుతుందో లేదో ముందే చూసుకుంటే మళ్ళీ నీళ్ళు పోసినాక.
కరెక్ట్గా నీళ్ళు పట్టింది.
ఈ ఓల్డ్ స్టైల్ ఫ్రెండ్స్, ఓల్డ్ స్టైల్లో నీళ్ళు తాగడం మా వాళ్ళ కాలంలో. ఇప్పుడు మాది కూడా అదే జనరేషన్ ఫ్రెండ్స్. పాత పూత లేని ఇల్లు, డోర్ లేని బాత్రూమ్, బక్కలు బక్కలు రేకులు, ప్యాచీలు ప్యాచీలు గోడలు, పాతకాలం ఉయ్యాల, పాతకాలం వైర్ల మీద బట్టలు ఆరేసుకునే పద్ధతి.